MLA హత్య వెనుక కీలక వ్యక్తి షాక్లో పోలీసులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బీజేపీ రాష్ట్ర స్వచ్ఛ భారత్ అభియాన్ కన్వీనర్ అలాగే సినిమా ప్రొడ్యూసర్ అయిన ఉదయ్ భాస్కర్ గౌడ్పై ఫిబ్రవరి 24న పలువురు గుర్తు తెలియని దుండగులు కత్తులతో దాడికి పాల్పడ్డారు. శరీరంపై కత్తిపోట్లతో తీవ్రంగా గాయపడ్డ ఉదయ్ భాస్కర్ గౌడ్ను ఆసుపత్రికి తరలించగా ఆ తర్వాత తనపై హత్యా ప్రయత్నం జరిగిందని ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు దాడిని గురించి దర్యాప్తు చేపట్టగా అసలు విషయం బయటపడింది. అయితే ఉదయ్ భాస్కర్ మీద జరిగిన హత్యాయత్నానికి తానే సూత్రధారిగా పోలీసులు గుర్తించారు. తానే మర్డర్ ప్లాన్ వేసి తనపై దాడి చేయించుకున్నట్టు తేలింది. అయితే బోడుప్పల్లో నివాసం ఉంటున్న భాస్కర్ గౌడ్ సినీ నిర్మాతగా, బీజేపీ హిందూ ప్రచార కమిటీ సభ్యునిగా ఉన్నారు. దీంతో ఇప్పటికే సమాజంలో భాస్కర్కు కొంత పరపతి ఉంది. అయితే సమాజంలో మరింత పలుకుబడి పెంచుకోవాలని భాస్కర్ గౌడ్ భావించారు. అలా పెరగాలంటే తన వెంట ఇద్దరు గన్మెన్లు ఉంటే అందరూ తనను గౌరవిస్తారని భావించాడు. మరి గన్మెన్లను ఊరికే ఇవ్వరని, తనకు ప్రాణహాని ఉన్నట్టు క్రియేట్ చేస్తే పోలీసులే తనకు గన్మెన్ను ఇస్తారని ప్లాన్ వేశాడు. ఇందుకోసం అతడు సినిమా రేంజ్లో సెల్ఫ్ మర్డర్ ప్లాన్ వేశాడు. ఫిబ్రవరి 24వ తేదీన ఉప్పల్ బగాయత్లో ఈ మర్డర్ ప్లాన్ అమలు చేశారు. అయితే ఈ ఉత్తుత్తి మర్డర్ అటెంప్ట్ కోసం 2.5 లక్షల ఒప్పందం కుదుర్చుకున్నాడు భాస్కర్ గౌడ్. కాగా భాస్కర్పై హైదరాబాద్, సికింద్రాబాద్లో 7 కేసులు నమోదయ్యాయి. మర్డర్ ప్లాన్కు సహకరించిన 6గురిని అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారని డీసీపీ పద్మజ అయితే తెలిపారు.